Praise Lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తుంటున్నాను. గద్దినాల్లో ప్రియులారా, సహోదరి బ్యూలా మరి బ్లడ్ పర్సంటేజీ పెరగలేదని ప్రార్థన మనవి మిమ్మల్ని అందరినీ కోరి ఉన్నాము. ఆ ప్రార్థన ప్రభు ఆలకించి ఉన్నాడు కనుక ప్రభుకి ఎంతో కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాము. అలాగే ఆపరేషన్లు కూడా మరి మంచిగా జరిగించడానికి దేవుడు కృపనిచ్చాడు. ఎంతో క్రిటికల్ పరిస్థితి అని చెప్పిన డాక్టర్ గారే విశ్వాసులైనటువంటి సహోదరి మరి డాక్టర్ గారితో మాట్లాడి ఆ విధంగా దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. ఆ విధంగా దేవుడు గొప్ప కార్యం చేశాడు. కనుక మంచి పాపను ఆపరేషన్ ద్వారా డెలివరీ చేయడానికి దేవుడు చూపిన మహాప్రేమ ఎంతో గొప్పది కనుక మరి మీరందరూ కూడా మా ప్రార్థన మనవి మీ అనుదిన ప్రార్థనలో మరి ప్రార్థించినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ప్రభు పేరిట ప్రభుకి మహిమ కలుగునట్లు మీ అందరికీ కూడా నా వందనాలు తెలియపరుస్తూ ఉంటున్నాను. మరి ప్రైజ్ the lord. ఈరోజు మన హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనాన్ని నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై ఉండుడి. కనుక ప్రియులారా, ఈ యొక్క వాక్య భాగంలో అపోస్తలుడైన పౌలు మరి కొలస్సీలకు రాస్తూ ఈ విధంగా, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలా చుండనీయుడి. ప్రియులరా, మనము దేవుని యొక్క మరి సమాధానము మన హృదయాలలో ఏలనివ్వాలి అంటే మనం ఏం చేయాలి? ప్రియులరా, మన జీవితాల్లో కొన్నిసార్లు ఇటువంటి సమాధానము సంతోషము లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఆ సమాధానము మన హృదయాలలో ఎలాగా నింపబడాలి కనుక ఆ విషయాన్ని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలోనే మనం చూస్తే రోమీయులకు రాసిన పత్రిక చూడండి ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రికలో దేవుని వాక్య భాగంలో మనం చూస్తే 8వ అధ్యాయంలో 6వ వచనాన్ని నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 6వ వచనంలో, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. కనుక ప్రియులారా, మనము క్రీస్తు అనుగ్రహించు ఆత్మ మనం ఎప్పుడైతే పొందుకుంటామో కనుక ఆ ప్రభు యొక్క సంతోషాన్ని, ఆ ప్రభు యొక్క సమాధానాన్ని మనము అనుభవించే వారంగా ఉంటాము. కనుక క్రీస్తు యొక్క సమాధానము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. కనుక ప్రియులరా, ఆత్మానుసారమ అంటే దేవుని వాక్యమంతా కూడా ఆత్మావేశము వలన రాయించబడుతూ వచ్చింది. కనుక ఈ ఆత్మ మన హృదయాలలో ఏలుచుండనివ్వాలి. ఈ ఆత్మకు మనం స్థానం ఇచ్చినప్పుడు మన హృదయము సంతోషంగా ఉంటుంది, మన హృదయము ఆనందంగా ఉంటుంది. మనము దేవుని ఆత్మకు లోబడి నడుచుకున్నప్పుడు ఆత్మానుసారమైన మనస్సు కలిగి ఉంటాము. అప్పుడు జీవమును సమాధానమునై ఉండగలుగుతాం. కనుక ప్రియులరా, శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమైనది. కాబట్టి అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఎంత మాత్రం కూడా లోబడనేరదు. కాబట్టి ప్రియులరా, కాబట్టి దేవుడు వాక్యానుసారంగా మాట్లాడుతున్నప్పుడు, వాక్యం ద్వారా మాట్లాడుతున్నప్పుడు, ఆ వాక్యానికి లోబడినప్పుడు అది ఆత్మానుసారమైన మనస్సు కలిగి నడుచుకున్న వారు ఆ సంతోషము, ఆ ఆనందము, ఆ నెమ్మది పొందుకొని వారి హృదయాలలో ఆనందంగా సంతోషాన్ని అనుభవించగలుగుతారు ప్రియులరా. కాబట్టి ఈరోజు అట్టి సంతోషము, అట్టి సమాధానం, అట్టి నెమ్మది మనం పొందుకోవాలంటే ప్రియులరా, ఆత్మానుసారంగా నడుచుకోవాలి. ఆత్మానుసారంగా నడుచుకోవటం అని అంటే వాక్యపు వెలుగులో, అంటే వాక్యము ఏమి చెప్తుందో ఆ విధంగా మనం నడుచుకున్నప్పుడు ప్రియులరా, మన జీవితాల్లో మనము సమాధానం కలిగి జీవించగలుగుతాం, ఆనందం కలిగి జీవించగలుగుతాం, సంతోషం కలిగి జీవించగలుగుతాం ప్రియులారా. ఇంకా మనం ముందుకు వెళ్తే చూడండి, ఇదే 15వ అధ్యాయంలో రోమీయులకు రాసిన పత్రిక మరి 15వ అధ్యాయంలో 13వ వచనాన్ని మరొకసారి నేను చదువుతాను. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. కనుక ఆత్మానుసారంగా నడుచుకున్నటువంటి వ్యక్తి ఏం పొందుకుంటాడు నెక్స్ట్ అంటే ప్రియులరా, కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొందుకుంటారు. కనుక ఆత్మానుసారంగా ఎవరైతే నడుచుకుంటారో వారు జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తాడు. ఆ పరిశుద్ధాత్మ ద్వారా నీవు నడిపించబడతావు. అప్పుడు నిరీక్షణ కలిగి ఉంటావు. ఎన్ని పరిస్థితులు నీకు వచ్చినా, ఎన్ని పరిస్థితులు నిన్ను అలుముకున్నా, ఎలాంటి పరిస్థితుల్లో గుండా నువ్వు వెళుతున్నా కూడా నీకు నిరీక్షణ ఇస్తాడు. ప్రియులరా, ఇది ఎవరు పొందుకుంటారంటే ఆత్మానుసారంగా నడుచుకునేటువంటి వారి జీవితంలో పొందుకుంటారు. మరి ఈరోజు నీవు అటువంటి ఆత్మానుసారంగా నడుచుకుంటున్నావా? నువ్వు నడుచుకుంటే నీ జీవితంలో సంతోషాన్ని, దేవుడిచ్చే ఆనందాన్ని, దేవుడిచ్చే నెమ్మదిని, దేవుడిచ్చే సంతోషాన్ని నువ్వు పొందుకుంటావు. నీకు కలవరం ఉండదు, నీకు బెదురు ఉండదు, నీకు అవిశ్వాసం ఉండదు. ప్రియులరా, నీవు నిరీక్షణ కలిగి ఉంటావు. ఎప్పుడు ఉంటావంటే ఆత్మానుసారంగా నడుచుకున్నప్పుడు. ఆత్మానుసారంగా నడుచుకున్నప్పుడు మరి 15 రోమా 13 వచనంలో పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోనూ, అన్ని విషయాలలో ఆనందం, అన్ని పరిస్థితుల్లో సంతోషం, అన్ని విషయాలలో దేవుని సమాధానము మీరు పొందుకుంటారు ప్రియులారా. కాబట్టి అట్టి సంతోషాన్ని కలిగి ఉన్నావా? అట్టి ఆనందంతో జీవించుతున్నావా? ఇంకా అట్టి ఆనందానికి దూరంగా ఉన్నావా? నువ్వు దూరంగా ఉన్నావంటే నువ్వు ఆత్మానుసారంగా ఇంకా నడుచుకోవట్లా. అంటే దేవుని చిత్తానికి లోబడి, అంటే దేవుడు చెప్పినటువంటి మాటను నీవు తల వంచుకొని దేవుని ఆత్మానుసారంగా వాక్యపు వెలుగులో నడుచుకోవట్లా. ఎక్కడ నువ్వు దేవునికి విరోధంగా నడుచుకుంటున్నావో, ఏ విషయంలో దేవునికి విరోధంగా నడుచుకుంటున్నావో అది ఇప్పుడైనా గ్రహించి దేవుని వాక్యపు వెలుగులో సరిచేసుకున్నట్లయితే నీవు సమస్తానందముతో కూడినటువంటి సంతోషాన్ని పొందుకుంటావు. సమాధానముతోను మిమ్మును నింపుతాడు. అటువంటి సంతోషము, సమాధానము, ఆనందముతో నువ్వు నింపబడాలి అని అంటే నీవు ఆత్మానుసారంగా నడుచుకోవాలి. ఒకవేళ ఆత్మానుసారంగా నడుచుకుంటూ లోకంలో పడిపోయినావా, తిరిగి సమకూర్చబడాలి. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. పడిపోయిన నిన్ను లేవనెత్తాలని, నిన్ను మరలా చక్కపరచాలని, నిన్ను సరిచేయాలని, నిన్ను మరలా ఆత్మానుసారంగా నడిపించటానికి దేవుడు ప్రేమ చూపుతున్నాడు. ఈ ప్రేమ ఎలాంటిదో తెలుసా? మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, సంతోషం, సమాధానం, ఆనందం, విశ్రాంతి పొందుకుంటారు అని ప్రభు పిలుస్తున్నాడు. మరి నువ్వు దేవుని ఆత్మను ధిక్కరించి నీ ఇష్టానుసారంగా నడుచుకుంటే నువ్వు సమస్త ఆనందం పొందలేవు, సంతోషాన్ని ఆనందించలేవు. కనుక నువ్వు దేవునికి దూరమై సమాధానం లేక దుఃఖంతో, నిట్టూర్పుతో అనేకమైన పరిస్థితుల్లో నువ్వు ఉంటావు. కనుక ఆ స్థితి నుంచి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు ఈరోజు. ఏ విషయాల్లో నీవు అట్టి ఆనందాన్ని పోగొట్టుకున్నావు దేవునికి అవిధేయత చూపి, కనుక నిన్ను సమకూర్చటానికి, సమస్తానందముతో నింపటానికి, నిరీక్షణ కలిగి ఉండటానికి నిరీక్షణకర్తయగు దేవుడు మనకు సమస్తానందాన్ని ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. నీవు సరిచేసుకొని చక్కపరుచుకొని ఆ సమస్తానందం పొందుకోవాలని ప్రభు పిలుస్తున్నాడు. రెండవదిగా మనం చూస్తే ప్రియులారా, ఇంకా దేవుని వాక్య భాగంలో నుండి చూడండి. దేవుని వాక్య భాగంలో నుండి ఎఫెసీ 2:14 నేను చదువుతాను ప్రియులారా, గమనించి. రెండో విషయం, ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ప్రియులారా, మానవునికి దేవునికి మరి సమాధానం లేకుండా ఉంది. ఎందుకని అంటే మానవుడు ఆజ్ఞ అతిక్రమించి పాపం చేశాడు. అంటే ఆత్మానుసారంగా నడుచుకోకుండా శరీరానుసారంగా ఎప్పుడైతే నడుచుకుంటున్నాడో ప్రియులరా, మరి సమాధానం కోల్పోయినాడు. కనుక ఆ సమాధానాన్ని మరలా ఇవ్వటానికి చూడండి ప్రియులరా, 13వ వచనంలో ఎఫెసీ 2:13లో, అయినను మునుపు దూరస్తులైన మీరు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. దేవుడు సమీపస్తులుగా చేశాడు. ఎలాగ చేశాడు? 14వ వచనంలో, ఆయన మన సమాధానమై ఉండి మీకును ఉండిన ద్వేషము, అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రం. కనుక ధర్మశాస్త్రము పాపానికి శిక్ష తప్పదు. పాపం చేసిన వాడు శిక్ష అనుభవించాల్సిందే. మరి మనం శిక్ష అనుభవించామా అని అంటే మన శిక్ష కొట్టివేయబడింది. మనం పొందవలసిన శిక్ష ఆ ప్రభువారు ఆ కల్వరి శిలువలో మనకు రావలసిన శిక్షను ఆయన పొందాడు. తన శరీరమందు మనకు బదులుగా ఆయన శిక్ష అనుభవించాడు. మనం పొందవలసిన దెబ్బలు ఆయన పొందుతూ వచ్చాడు. మనం మరణించవలసినటువంటి మరణం ఆయన మరణించాడు. మనము కొట్టబడవలసినటువంటి దెబ్బలు ఆయన భరించాడు. ప్రియులారా, మనందరి కొరకు ఆయన శిలువలో బలియాగముగా చేయబడ్డాడు. కనుక ధర్మశాస్త్రము తన శరీరమందు కొట్టివేయబడుతుంది. కనుక మనం చేసిన శిక్షకు, మరి మనం చేసినటువంటి పాపానికి ఆయన శిక్ష వహించాడు, సహించాడు. మనం పొందవలసిన శిక్ష ఆయన పొందాడు. కనుక దేవునికి మనకు మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. కాబట్టి దేవుని మానవుణ్ణి ఆ శిలువ మరణము ద్వారా ఆకాశమందు పరిశుద్ధుడుగా ఉన్నటువంటి ఆ దేవుడు భూమి మీద పాపం చేసి పతనమైన ఉన్నటువంటి మానవుడమైన మనము మధ్య కలవరి శిలువ ద్వారా ఏం చేశాడు ప్రియులరా? ఆ దేవుని, పరిశుద్ధుడైన దేవుని, పాపి అయిన మానవుణ్ణి ఆయన శిలువ మరణము ద్వారా ఆ మధ్య విరోధాన్ని, అనగా ఆ శిక్షను ఆయనే భరించాడు. అందుకనే ప్రియులరా, ఆయన మన సమాధానమై ఉండి మనకు ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రము తన శరీరమందు కొట్టివేయుట చేత మనం ఇప్పుడు తండ్రి అబ్బా అని మొరపెట్టుకునే భాగ్యము దేవుడు మనకిచ్చాడు. ఇదంత గొప్ప భాగ్యం ప్రియులారా. వాస్తవంగా అర్హత లేని మనకు, అనర్హులమైన మనకు మనలను అర్హులుగా చేశాడు. ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు, ఆయన కుమార్తెలుగా చేసుకున్నాడు, ఆయన కుమారులుగా చేసుకున్నాడు. ఎంత గొప్ప భాగ్యం ఇచ్చాడు ప్రియులారా. మన కొరకు సమస్తాన్ని విడిచిపెట్టిన ప్రభు ఆయన ఎంత భరించాడు. ఆయనకి ఇప్పుడు ఏం చేశాడు? 13వ వచనం, క్రీస్తు యేసు నందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. కనుక మనం ఇప్పుడు సమీపస్తులమై ఉన్నాం. మరి సమీపస్తులముగా ఉన్నామంటే ఆయన మనకు రావాల్సిన శిక్ష ఆయన భరించాడు. ఇప్పుడు ఆ దేవుని మానవులమైన మనలను సమాధానపరిచాడు. దేవునికి విరోధంగా పాపం చేసిన మనలను యేసుక్రీస్తు మరణం పునరుద్ధాల ద్వారా మనకు సమాధానం ఇచ్చాడు.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని వాక్య భాగం ద్వారా మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మరి ఫిలిప్పీలకు 4:7 వచనాలు చూస్తే చూడండి ప్రియులారా, ఫిలిప్పీ 4:7 వచనం చూస్తే దేవుని వాక్య భాగంలో నుండి ఫిలిప్పీ 4:7 వచనం చూస్తే, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండు. ఎప్పుడు ప్రియులరా, ఆయన మన కొరకు సమస్తాన్ని భరించాడు గనుక, సహించాడు గనుక, మనల్ని ఆయన రక్తం, క్రీస్తు రక్తం ద్వారా మనల్ని పరిశుద్ధపరిచాడు గనుక ఆయనకు మనం కృతజ్ఞతలమై ఉండాలి. కనుక ఉంటున్నావా ప్రియ సోదరుడా, ప్రియ సహోదరి? రక్షించబడి దేవుని సన్నిధికి వెళ్ళకుండా అనేకమైన సార్లు దేవుని సమయాన్ని వ్యర్థపరుస్తూ, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుంటూ, పాపుల మార్గమున నిలుస్తూ ఉంటున్నావేమో ఒకసారి పరిశీలించుకోవాలి. దుష్టుల ఆలోచన చొప్పున నడుస్తూ ఉన్నావేమో. ఎక్కడ నిలవాలో అక్కడ నిలవకుండా, ఎక్కడ కూర్చోవాలో అక్కడ కూర్చోకుండా, దేవుని సన్నిధిలో నిలవక నడవక, ఎక్కడికి నడవాలో అక్కడికి నడవకుండా అనేకమైన చోట్లకు నడుస్తూ ఉన్నావేమో. ప్రభు దినాన్న ప్రభు సన్నిధిని వదిలిపెట్టి కూడా చాలాసార్లు ఈరోజు విశ్వాసులైన వారే ప్రియులారా దేవుని సన్నిధిలో నిలవాల్సింది పోయి ఎక్కడెక్కడో నిలుస్తూ ఉన్నారు. అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండకుండా ఉండాల్సింది అలాంటి చోట్ల కూర్చుంటూ ఉన్నారు. ఎలా పొందుకుంటాం సమస్త సమాధానం? ఎలాగ ఆనందం పొందుకుంటాం? ఎలాగ దేవుని యొక్క సంతోషాన్ని మన జీవితాల్లో అనుభవిస్తాం ప్రియులారా? అందుకనే కొలస్సీ 3:15 రాయబడుతూ వచ్చింది. కనుక ప్రియులారా, మనం మన యొక్క జీవితాల్లో మనం ఎలాగూ నడుచుకుంటున్నాం, ఎలాగూ ముందుకు వెళ్తున్నాం? దేవుని ఆత్మానుసారంగానే నడుచుకుంటున్నామా? నీవు అలాగ నడుచుకుంటే క్రీస్తు అనుగ్రహించు సమాధానం మీ హృదయములలో ఏలచుండనీయుడి. ఇందుకొరకే మీరొక్క శరీరముగా చేయబడి, లేకపోతే పిలువబడి, మరియు ప్రియులారా పిలువబడి కృతజ్ఞతులై ఉండుడి. పిలువబడితిరి. ఒక శరీరంగా దేవుడు ఒక సంఘంగా, ఒక దేహంలో ఒక అవయవాలుగా చేశాడు మనల్ని. కనుక ప్రియులారా, ఏ అవయవానికి ఉండవలసిన విలువ ఆ అవయవానికి దేవుడు ఇచ్చాడు. కనుక నువ్వు ఏ విషయంలో ఎక్కడ నువ్వు దేవుని సమాధానం కోల్పోయావో ఒకసారి పరిశీలించుకొని, పరిశోధించుకొని, ప్రభువు అనే వాక్యం ఎలాంటిదంటే అద్దము లాంటిది. ప్రియులారా, మనం చూడండి, బయటికి వెళ్ళేటప్పుడు అనేకమైన సార్లు మన ముఖాన్ని అద్దంలో చూసుకుంటాం కదా భౌతికంగా. మరి ఆత్మానుసారంగా కూడా మనం వాక్యం అనే అద్దములో నీ ముఖం ఎప్పుడన్నా చూసుకున్నావా? ఆలోచించు సోదరుడా, సహోదరి. వాక్యము అద్దము లాంటిది. అది మనలో ఉన్నటువంటి లోపాలను చూపిస్తుంది. కనుక మనం సరిచేసుకోగలగటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఈరోజు నిన్ను నన్ను సజీవుడిగా ఉంచాడు. ఎందుకో తెలుసా? నీవు పరిపూర్ణతలోనికి రావాలని, నీలో జీవంగా సరిచేయబడాలని, దేవుని సమాధానం ఎక్కడైతే పొందుకోవాల్సి ఉన్నదో అది పొందుకోలేకున్నావు, తిరిగి పొందుకోవాలని దేవుడు ఆహ్వానిస్తున్నాడు. కనుక ఈరోజు నువ్వు సరి చేసుకో, వాక్యం అనే అద్దంలో చూసుకో, సరి చేసుకో, చక్కపరుచుకో. దేవుడు నీ హృదయాలలో నువ్వు సంతోషిస్తావు, సమాధానం పొందుకుంటావు. ఏ సమాధానం తెలుసా? క్రీస్తు అనుగ్రహించు సమాధానం. ఈ లోకంలో ఎవరు ఇవ్వలేరు. నా శాంతినే మీకు అనుగ్రహించు వెళ్ళుచున్నాను, లోకం ఇచ్చినట్లు కాదు. లోకంలో కూడా ప్రియులారా ఉన్నాయి సమాధానం, శాంతి కొంతసేపే, ఒక గంట సేపు మత్తు, ఒక గంట సేపు సినిమాలకు వెళ్దాం, నా మనసు ఏదో బాగలేదని, ఇట్లా రకరకాల లోకంలో ఉన్నటువంటి వాటి కోసం ఎతుకుతూ వెళ్తారు. కానీ ఏమీ ప్రయోజనం ఉండదు. కనుక క్రీస్తు ఇచ్చేటువంటి సమాధానం అది అన్నిటికంటే మిక్కిలి అయినది, హెచ్చైనది. ఆ సమాధానము ఈ లోకంలో ఎవ్వరూ నీకు ఇవ్వలేరు. కనుక ఆ సమాధానం పొందుకోవటానికే దేవుడు నిన్ను నన్ను మనలందరినీ పిలిచాడు. పిలిచి పవిత్రపరుచుకొని, పరిశుద్ధపరుచుకొని, తన రక్తంతో మన ప్రతి పాపాలను కడిగి తన బిడ్డలుగా చేసుకొని ఇప్పుడు ఆయన సమాధానం మనకిచ్చాడు. ఇది పొందుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. పొందుకోవాలని ఇష్టపడి నీవు కూడా చిన్న ప్రార్థన చేసుకో. దేవుడు నీ జీవితంలో, నీ హృదయంలో నెమ్మది, సంతోషం, సమాధానం, సమస్త ఆనందముతో కూడిన సమాధానం యేసుక్రీస్తు వలన నీకు దయచేయటానికి సిద్ధంగా ఉన్నాడు ప్రభువారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ దినం నీవు మీ సమాధానం మాకు ఇవ్వటానికి ఇష్టపడుతున్న గొప్ప దేవుడుగా ఉన్నందుకు స్తోత్రములు నాయన. మరి సహోదరి Beulah విషయంలో మీరు సహాయం చేస్తూ వచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను ప్రభా. మీకే మహిమ, ఘనత, ప్రభావం నీకు ఆరోపిస్తూ ఉన్నా. ఈ విధంగా ఎవరైనా మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేసినట్లయితే ఈ విధంగా మనందరం కూడా దేవుని స్తుతించుట ఎంతో మంచిది. కనుక ఈ మంచి పని చేయటానికి మీరు కూడా ప్రయత్నించండి. ప్రార్థన చేసుకొని, ప్రేమగల తండ్రి నీ కొందనాలు ప్రభా, నీ దాసుడు కొరకు ప్రార్థించమని కోరినటువంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి ఫ్యామిలీ సమస్యలతో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం దయచేయండి. వారి ఫ్యామిలీ సమస్యలన్నింటిని నాయన మీరే చక్కపరచమని ప్రార్థిస్తున్నాం. మంచి హెల్త్ దయచేయండి, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే కనికరించి దయ చూపించమని ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభా, కనికరించము. అలాగే ప్రభా, మరి మీ ఘనమైన నామంలో ప్రార్థిస్తున్నాం, మీరే జ్ఞాపకం చేసుకోనండి. ఎర్రమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా, సహోదరి కొరకు ప్రార్థిస్తున్నాం, మీరే కృప చూపించము, కనికరించు. తన అవసరతల అక్కర్లన్నీ తీర్చండి. తను ఏదైతే ప్రార్థన మనం కోరిందో ప్రార్థనకు సహాయం చేయమని ప్రార్థించుకుంటున్నాం, సహాయం చేయండి ప్రభా, కనికరించుము, దయ చూపించు నాయనా. అంతేకాదు ప్రభా, నాయనా తండ్రి ప్రభా, మరి ఇంకా నాయనా ప్రార్థించమని కోరినటువంటి నీ ప్రియులు కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా, కనికరించు, కనికరించుము, దయ చూపించమని కోరుకుంటున్నాం. సహాయం చేయండి, కనికరించుము. పాలు మారు మనసు రక్షణ దయచేయండి దేవా, కనికరించుము. ఈ విధంగా తండ్రి ప్రార్థించమని కోరిన నీ ప్రియులందరి ప్రార్థన యేసుక్రీస్తు నామంలో సహాయం చేయమని మా రక్షకుడును సమాధానకర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున సంతోషము, సమాధానము దేవుడు మనందరికీ ఇచ్చినట్లు యేసు ప్రభువారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Praise the lord. అందరికీ వందనాలు.